Friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మనకు కొద్దిసేపటి క్రితమే మనకేంటంటే ఆలీ గారు అయితే గుండెపోటుతో మరణించారండి. అయితే ఎందుకు మరణించారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో దీనికి సంబంధించి కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు అలాగే మనకి వీరందరూ అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి నోటిఫికేషన్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే T S U T F audit కన్వీ committee convener Sheikh Mahaboob Ali ఆకస్మిక అయితే మృతి చెందడం అయితే జరిగింది. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర office bearer audit committee convener Khammam జిల్లా సీనియర్ నాయకుడు షేక్ మహబూబ్ అలీ అరవై సంవత్సరాలు ఆకస్మికంగా మనకు మరణించారు. తీవ్రమైన గుండెపోటుతో రావడంతో హైదరాబాద్లో ఆయన తుదిశ్వాస విడిచారు. దీంతో కుటుంబ సభ్యులు శ్లోక సముద్రంలో మునిగిపోయారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమార్తెలు కుమారులు అలాగే కుమార్తెలు అయితే ఉన్నారు. వచ్చే నెల ఎనిమిదవ తేదీన నిర్వహించబోయే తన కుమార్తె వివాహ పెళ్లి నిమిత్తం బట్టలకు సంబంధించి ఆభరణాలు కోసం అయితే ఆయన అయితే హైదరాబాద్కు అయితే వచ్చారు. కుకట్పల్లిలోని ఒక నగల దుకాణంలో షాపింగ్ చేస్తూ తీవ్రమైన గుండెపోటుతో కుప్పకూలిపోయారు. కుటుంబ సభ్యులు పక్కనే ఉండి ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా అప్పటికే మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. సమాచారం తెలిసిన వెంటనే టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కె జంగయ్య, ప్రధాన కార్యదర్శి చావారవి, నాయకులు డి మస్తాన్ రావు ఆసుపత్రికి వెళ్లి కుటుంబ సభ్యులను అయితే పరామర్శించారు. ఆర్థిక భౌతిక ఆర్థిక ఆయన భౌతిక కాయానికి సంబంధించి ఖమ్మం పంపించేందుకు కూడా సహకరించారు. సో ఈ విధంగా అయితే మనకు ఇక్కడ మహమ్మద్ అలీ ఇతను మనకు T S U T S audit committee convener మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో. సో పెళ్లి తన యొక్క కుమార్తె పెళ్లికి నిమిత్తం ఏంటంటే హైదరాబాద్కు వెళ్ళి బట్టల నిమిత్తం అయితే షాపుకు వెళ్ళడంతో ఆ షాపులోనే గుండెపోటు అనేది రావడం అయితే జరిగింది. సో దాని దాని కారణంగా ఆకస్మికంగా మృతి చెందారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలంగాణకు సంబంధించి తెలియజేసు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.